టీవీఎస్ కార్తికేయ షోరూంలో టెక్నీషియన్స్ మరియు సేల్స్ అండ్ ఫైనాన్స్ ఎగ్జిక్యూటివ్స్ కావలెను. ఆకర్షణీయమైన జీతం ఇవ్వబడును. మరెందుకు ఆలస్యం? ఆసక్తి ఉన్నవారు వెంటనే సంప్రదించండి. Proprietor Ravi, 9849729191, 8919328886. Address Vinayak Nagar, Tumikapalli village, Kothavalasa మండలం. ఘనంగా శ్రీ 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 పంచముఖ ఆంజనేయ స్వామి తీర్థ మహోత్సవ వేడుకలు. వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో తుమ్మికాపల్లి పంచాయతీలో ఉన్న శ్రీ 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 పంచముఖ ఆంజనేయ స్వామి తీర్థ మహోత్సవ వేడుకలు రజక సేవా సంఘం సభ్యులు, శ్రీ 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 పంచముఖ ఆంజనేయ స్వామి కమిటీ సభ్యులు, ఉమ్మడి జిల్లా రజక సంఘం అధ్యక్షులు హప్పికొండ సన్యాసరావు ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా శ్రీ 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 పంచముఖ ఆంజనేయ స్వామి వారి తీర్థ మహోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఉదయం నుంచి స్వామివారికి పసుపు కుంకుమలు సమర్పించి, ధూపదీప నైవేద్యాలతో, తమలపాకుల దండలతో స్వామివారిని అలంకరించి దర్శనం చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగానే మధ్యాహ్నం 2000 మందికి పైగా అన్నసంతర్పణ కార్యక్రమం మరియు కోలాటాలు, తప్పిడిగుళ్ళు, సాయంత్రం ఎడ్ల పందెం పోటీలు, రాత్రి రేలారే రేలా వంటి పలు సాంస్కృతిక కార్యక్రమాలు ప్రజలను అలరింపజేశాయి. ఈ కార్యక్రమంలో తుమ్మికాపల్లి సర్పంచ్ విరోధి కొండలరావు, మాజీ సర్పంచ్ పిల్ల అప్పలరాజు, రజక సంఘం సభ్యులు, పంచముఖ ఆంజనేయ స్వామి కమిటీ సభ్యులు, తుమ్మికాపల్లి పెద్దలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఆంజనేయ స్వామి తీర్థ సందర్భంగా ఉదయం నుంచి కోలాటం అన్నసంతర్పణ కూడా పడు రమ్యంగా జరుగుతుంది. అలాగే 4 గంటలకి ఎడ్ల పందెం జిల్లా స్థాయి నుంచి ఎడ్లు వస్తున్నాయి. ఆ కార్యక్రమం కూడా జయప్రదం చేస్తారని కోరుకుంటున్నాం. అలాగే సాయంకాలం 6ంటికి వేళ వేళ అనే పడురమ్యమైన నాట్యం, నృత్యం మరియు జానపద గేయాలు అన్ని కలిపి ఒకే స్టేజ్ మీద జరుగుతాయి కాబట్టి అందరూ వచ్చి జయప్రదం చేస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం. ఇట్లు పంచముఖ రజక సంఘం సభ్యులందరూ కలిపి ఒకే గ్రూప్ మీద, ఒకే మాట మీద, ఒకే సబ్జెక్ట్ మీద చేస్తున్నారు కాబట్టి అందరూ కలిపి ఒకే మాట మీద ఉన్నారు. మరీ మరీ చెప్తున్నాను, ఇదే మాటని ఇదే కంటిన్యూ చేస్తారని మరొక మరి కోరుకుంటూ.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.